మాల్ ఏర్పాటు చేసిన డైరెక్టర్లకు కృతి శెట్టి అభినందనలు తెలిపారు. కుటుంబంలోని అన్ని తరాల వారి అభిరుచులకు అనుగుణంగా ఏర్పాటు చేసినట్లు షాపింగ్ మాల్ డైరెక్టర్ కృష్ణమూర్తి తెలిపారు. అద్భుతమైన షాపింగ్ అనుభూతి ఒకే చోట కస్టమర్లకు అందజేసే విధంగా రూపొందించామని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి.
ముందుగా అందరికీ విజయదశమి అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి దివాళీ అప్పుడు వెళ్ళి కొత్త బట్టలు తీసుకోవడం అనేది, కొనడం అనేది it's like a tradition and అందరికి కూడా. సో ఇప్పుడు పండుగలు వస్తున్నాయి and they have such a fresh collection. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. సో లేడీస్కి అయితే ఈ లైట్ వెయిట్ సారీస్ ఇలాంటి ఫంక్షన్స్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Very easy to wear and I'm so happy to be in this beautiful saree. So mall for all, Mangala Gauri shopping mall, please వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. Thank you.
మీరు ఎలాంటి శారీస్ ఇష్టపడతారు?
నాకైతే ఈ లైట్ వెయిట్ సారీస్ చాలా ఇష్టం, ఎందుకంటే క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే సారీస్లో ట్రావెల్ కూడా చేస్తాను ఎక్కువ. సో ఇలాంటి సారీస్ are really
ఈరోజు మంగళగౌరి షాపింగ్ మాల్, మాల్ ఫర్ ఆల్ 7వ షోరూమ్ ఉప్పల్ బోడుప్పల్ ఫిర్జాదిగూడ లోపల కృతి శెట్టి గారితో ప్రారంభం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఏడుకొండల వారి ఆశీర్వాదంతో 7వ షాపుని ప్రారంభం చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందు గురించి అంటే మనది మంగళగౌరి సిల్క్ అనే షోరూమ్తో స్టార్ట్ చేసాం మన బ్రాండ్ని ఏఎస్ రావు నగర్లో. ఇప్పుడు మాల్ ఫర్ ఆల్ అంటే kids wear, men's wear, women's wear company ధరల లోపల ఇవ్వడానికి మేము సిద్ధమయ్యాము. మేము అత్తాపూర్లో కూడా స్టార్ట్ చేసాము 6th branch. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. పబ్లిక్ ఇంకా మీ బ్రాంచ్ కావాలంటే కోరిక మీద మనం ఈ బోడుప్పల్ ఫిర్జాదిగూడ లోపల మనం ప్రారంభం చేయడం జరిగింది. సో ఇంకా భగవంతుడి ఆశీర్వాదంతో, ప్రజల ప్రేమతోటి ఇంకా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
డిస్టిక్లలో పెట్టేమని ఆలోచన?
ముందు హైదరాబాద్ జెండా నగరాలు చాలా ఏరియాలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయండి. దాని తర్వాత మంగళగౌరి.